మన మదనపల్లి పౌరులందరికీ, మెప్మా సంఘాల వాళ్ళకి, మా స్కూల్ కాలేజ్ పిల్లలందరికీ, ఇది వచ్చి గర్ల్స్ కాలేజ్ అనుకుంటా, ఇంటర్మీడియట్. చూడండి వీళ్ళకి ఎంత బాధ్యత ఉందో. వీళ్ళు మన గర్ల్స్ జూనియర్ కాలేజ్ పిల్లలంతా ప్లే కార్డ్తో వచ్చారు. ఎస్, ఇప్పుడు ఎలా స్టార్ట్ చేస్తామంటే ఫస్ట్ ఎన్సిసి వాళ్ళు, మళ్ళా ముందు గుర్రాలు, నాలుగు గుర్రాలు తెప్పించాం మీకోసం. ముందు ఆ నాలుగు గుర్రాలు ఫస్ట్, తర్వాత ఎన్సిసి వాళ్ళు, తర్వాత మిలిటరీ ఏదైతే ఎక్స్ మిలిటరీ మ్యాన్లు వాళ్ళు, దాని తర్వాత ఈ స్కూల్ ఈ కాలేజ్ పిల్లలు గవర్నమెంట్, మళ్ళా దాని తర్వాత వచ్చింది మెప్మా ఐకేపీ సంఘాల వాళ్ళు, దాని తర్వాత పిల్లలు. మనమందరము కలిసి మదనపల్లి చరిత్ర తిరగరాయబోతున్నామని చెప్పి మీ అందరికీ సహాయంగా తెలియజేస్తున్నాను. ఈరోజు మదనపల్లిలో జాతీయ గీతం మొట్టమొదటిసారిగా ఇక్కడ ఆలాపన చేసి ఇక్కడ మొట్టమొదటిగా పాడిన చరిత్ర మదనపల్లిది. మదనపల్లి మన దేశానికి మనం పరిపాలించాలా, మన దేశానికి సెల్ఫ్ రూల్ మూమెంట్ మదనపల్లి నుంచి స్టార్ట్ అయింది. ఇదే కాకుండా మదనపల్లి చరిత్ర ఎప్పుడు కూడా భారతదేశంలో అన్ని విధాలుగా ఈ దేశ విలువలు, దేశ ఖ్యాతి, దేశ సమగ్రత, దేశ అభివృద్ధి, దేశకు ఒక విలువలు కావాలంటే అది మదనపల్లితోనే సాధ్యమని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ఏదైతే మన స్వాతంత్ర దినోత్సవ ముందస్తు కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నిన్న ఏదైతే మోటార్ సైకిల్ ర్యాలీ చేశామో అది సక్సెస్ఫుల్ గా చేశాం. ఈరోజు ఏదైతే నడుస్తూ వెళ్తున్నామో ఈ వాక్ ర్యాలీ కూడా మీ ద్వారా సక్సెస్ అవుతున్నది. ఇదే కాకుండా వర్షం ఉన్నా కూడా ఎవరు లెక్క చేయకుండా దేశమే సర్వస్వం అని చెప్పి మీరందరూ ఇచ్చారు. మీ అందరికీ.